మిమ్మల్ని బాగా నిద్రపోయినారు. నిద్రపోయినప్పుడు నిద్ర నుంచి లేపి మిమ్మల్ని అయ్యా నీ పేరేమిటి అని అడిగారని అనుకోండి, మీ పేరు చెప్తారా చెప్పలేరా? తడుముకుంటారా ఏమైనా? కించిత్తు కూడా తడుముకోరు. కిం కించిత్తు కూడా తడుముకోకుండా మీ పేరును చాలా స్పష్టంగా చెప్తారు. ఏ విధముగా మీ పేరుని తడుముకోకుండా, కించిత్తు కూడా తడుముకోకుండా మీరు మీ పేరును చెప్పగలిగారో అదే విధముగా ఎవడైతే నువ్వెవరనంటే అహం బ్రహ్మాస్మి అనేటువంటి భావన ఎవడికి రాగలుగుతుందో, అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి అనే భావన ఎవడికైతే దృఢమవుతుందో అతను స్థిరమతి, అతను స్థిరమతి. స్వామివారు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, దయానంద సరస్వతి స్వాముల వారు లాస్ట్ మూమెంట్లో మూడు రోజులు బెడ్ పేషెంట్ అయ్యారట. అంటే బెడ్ పైన ఉన్నారట వారు, మూడు రోజులు ఉన్నారట. మూడవ రోజు శరీరాన్ని విడిచిపెట్టినారు. సరే, ఈ ఈ మూడవ రోజు స్వామీజీ వెళ్ళారట. ఎవరు? మన తత్వవిదానంద స్వాముల వారు దయానంద సరస్వతి స్వాముల వారి దగ్గరికి వెళ్ళి చూచి, వారిని చూసిన తర్వాత వారికి ఏమన్నా చెప్తే బాగుండునా అని అనుకొని, సరే చెవు దగ్గరికి వెళ్ళి చెవులో వినిపిస్తుందో వినిపించదో అని చెవు దగ్గరికి వెళ్ళి నా జాయతే మ్రియతే వా కదాచిత్ అని చెప్పారట. అంటే శ్లోకం, భగవద్గీత శ్లోకం చెప్పారు. నా జాయతే మ్రియతే వా కదాచిత్ అంటే ఏమిటి? నా జాయతే అది పుట్టదు, నా మ్రియతే అంటే అది చనిపోదు, కదాచిత్ ఎప్పుడు కూడా అది పుట్టదు, అది చనిపోదు అని అన్నారట. వారు కళ్ళు మూసుకుని ఉన్నటువంటి వారు ఎవరు? దయానంద సరస్వతి వారు కళ్ళు మూసుకొని ఉండి అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే అని చెప్పినారట. అంటే వీరు వారికి అది స్పృహలో ఉందో లేదో అనేటువంటి దృష్టితో వీరు చెప్పినారు. ఇది తత్వవిదానంద స్వామి వారు చెప్పగా నేను విన్న మాట ఇది. ఈ మాట వారు చెప్తే దయానంద సరస్వతి వారు ఏమన్నారు? అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. అది అజహ, అది పుట్టదు, నిత్య నిత్యమైనటువంటిది. ఆ పుట్టనిది నిత్యమైనటువంటిది ఏ స్వరూపం ఉన్నదో అది ఈ దేహము ఉన్నప్పటికీ దేహము లేనిదే, దేహము చనిపోయినప్పటికీ అది చనిపోయేది కాదు, అది సత్యమైనది అనేటువంటి ఆ శ్లోకమును దయానంద సరస్వతుల వారు చెప్పారు. కళ్ళు తెరవకుండానే చెప్పారట. అంటే అప్పుడు స్వామీజీ అనుకున్నారట, ఓ స్వామీజీ నేనేమో అనుకున్నాను కానీ అంత దృఢమైపోయినది అని వీరు అనుకున్నారట అని స్వామీజీ చెప్పారు. ఆ విధంగా మనం కూడా ఏం కావాలంటే నా పేరుది, నాకు సంబంధించింది ఇది, ఇలా ఉంటుంది మన మనస్సులో. కానీ వాటి భావములు తగ్గి నేను బ్రహ్మస్వరూపుడను, బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మము, బ్రహ్మమే నేను అనేటువంటిది దృఢం కావాలి, అని దృఢం కావాలి. అలా దృఢమైనటువంటి వాడు స్థిరమతి. ఇలా స్థిరమతి అయినటువంటి వాడు భక్తి కలిగిన వాడు. ఇలా స్థిరమతి కలిగిన వాడు ఎలా ఉంటాడు చూడండి. ఇలా స్థిరం కలిగినటువంటి వాడు ఇప్పుడు చూడండి, ఏది చూచినా అంతా ఈశ్వరుని యొక్క స్వరూపమే. సగుణ బ్రహ్మ అంటారు. సగుణ బ్రహ్మ అంటే మీ గుణములతో కూడిన బ్రహ్మ, సత్వరజస్తమో గుణాలతో కూడిన బ్రహ్మ. ఈ సత్వరజస్తమో గుణాలతో కూడినటువంటిది ఈ సకల బ్రహ్మాండమంతా. ఈ బ్రహ్మాండమంతా కూడా ఈశ్వరుని యొక్క స్వరూపమే, అదే విశ్వరూపం. అదే పదకొండవ అధ్యాయంలో చూపించాడు. ఈ విశ్వరూపంగా ఉన్నటువంటిది ఇదే. ఇప్పుడు అర్జునుడు చూసింది విశ్వరూపము అని అంటే మనం చూస్తూ ఉన్నది కూడా విశ్వరూపమే. నీ వివేక దృష్టితో చూస్తే ఇదే విశ్వరూపం. ఇంకా నీకు విశ్వరూపం అంటే వేరే ఏదో కనిపిస్తుంది అట్లంతా ఏమీ లేదు. అదంతా అది కల్పన, అది అదొక ఊహ, దాన్ని విడిచిపెట్టండి. సినిమాల్లో చూపిస్తారు, సినిమాల్లో ఎన్టీఆర్ను చూపించి ఎన్టీఆర్ విశ్వరూపంగా పెరిగిపోయినట్లు చూపించి ఏందందో అంత అయినట్లుగా చూపిస్తారు. అది అంత తప్పు, తప్పు, అది సత్యం కాదు. విశ్వరూపం అంటే నువ్వు ఇప్పుడు ఉండేవు, నువ్వు ఇప్పుడు చూస్తూ ఉండేదే విశ్వరూపాన్ని. నువ్వు ఉండేది ఈశ్వరునిలోనే ఉన్నావు, ఈశ్వరుని పొట్టలోనే ఉండవు అని కూడా అనుకో, నువ్వేమన్నా అనుకుంటావో అనుకో, ఏం పర్లేదు. ఈశ్వరుని ఎందే ఉన్నావు, ఈశ్వరుని చూస్తున్నావు, ఈశ్వరునితో మాట్లాడుతున్నావు, ఈశ్వరుడు చెప్పేదే వింటున్నావు, ఈశ్వరుడు పెట్టింది తింటున్నావు, ఈశ్వరునితో కలిసి వ్యవహారం చేస్తున్నావు. అంతేగాని ఈశ్వరుడు ఎక్కడో ఉన్నాడు, ఆ ఈశ్వరుని దగ్గరికి నేను ఎక్కడో పోవాలి, ఇవంతా ఏమీ లేదండి. అది విచారణ లేనటువంటి వాళ్ళ దృష్టి. విచారణ కలిగిన వాళ్ళ దృష్టి ఇది.
ఇతను భక్తి కలిగిన వాడు అవుతాడు. ఇలా కలిగిన వాడు అందరినీ ఈశ్వర స్వరూపముగానే చూస్తాడు. అలా అందరినీ ఈశ్వర స్వరూపంగానే చూస్తూ ఉన్నటువంటి వాడు నిజమైనటువంటి భక్తి కలిగిన వాడు అని చెప్పడం జరిగింది. తరువాత అనికేత, నికేతము అంటే ఇల్లు అని చెప్పుకున్నాం, ఉండేటువంటి ప్రదేశం. ఆ ఉండే ప్రదేశం ఎక్కడుంటాడు అనే దాన్ని చాలా స్పష్టంగా చెప్పారన్నమాట. ఇక్కడ మనకు వనంతు సాత్వికో వాసః గ్రామో రాజస ఉచ్యతే తామసం ద్యూత సదనం మన్నికేతనం తు నిర్గుణం. ఎక్కడెక్కడ నివసిస్తే అతను అతను ఎవరు, ఈ ఈ వివేకం కలిగినటువంటి అతను ఏ ఏ స్థితిలో ఉంటాడు అనే దాని గురించి చెప్తున్నారు. వనంతు సాత్వికో వాసః, వనములలో నివసించేటువంటి వాడు సాత్విక సాత్వికమైన ఇల్లు కలిగిన వాడు. అంటే వనం, వనం అంటే ఎక్కడ? వనం అంటే అడవుల్లో అని. అంటే అడవుల్లో అంటే ఆశ్రమములు, ఆశ్రమాలు మామూలుగా ముందు గ్రామానికి బయట అడవుల దగ్గర ఉండేటివి. ఎందుకంటే వాళ్ళు వనవాసంలో ఉండేటువంటి వాళ్ళు. అందుకనే వాళ్లకు ఇప్పుడు గిరి సాంప్రదాయం అని ఒకటి ఉన్నది. గిరి సాంప్రదాయం ఇప్పుడు మా సద్గురు మలయాళ స్వామి వారు ఏర్పేడు ఆశ్రమం, వ్యాసాశ్రమం వాళ్ళు ఉన్నారు కదా. ఈ వీళ్ళందరూ ఏంటంటే విద్యానంద గిరి, తర్వాత విద్యా ప్రకాశానంద గిరి, చూడండి ఎట్లా ఉందో, విద్యా స్వరూపానంద గిరి, గిరి సాంప్రదాయం, పరిపూర్ణానంద గిరి, ఇట్లా సాంప్రదాయం అన్నమాట ఇది. ఈ గిరి అనేటువంటి పేరు చివరిలో వస్తుంది వాళ్ళకి. అంటే దీంట్లో సాంప్రదాయాలు దశనామ్ని ఉన్నాయి. సన్యాసం తీసుకున్నప్పుడు ఈ పది రకాలైనటువంటి పద్ధతులు ఉంటాయి. దాంట్లో గిరి సాంప్రదాయం అనేటువంటిది ఒకటి. ఆ గిరి సాంప్రదాయం అంటే ఏంటంటే వాళ్ళు గిరుల యందు నివసిస్తారు. గిరులంటే కొండ చర్యలు, కొండ గుహలు, అలాగా గ్రామమునకు బయట గ్రామమునకు బయట అలా ఆశ్రమములను ఏర్పాటు చేసుకుని అక్కడ నివసిస్తారు. వాళ్ళను గిరి అని చివరి పేరు ఉంటుంది. తర్వాత భారతి, తీర్థ, సరస్వతి, ఇలా ఇంకా చాలా సాంప్రదాయాలు, అంటే పది సాంప్రదాయాలు ఉన్నాయి. సరే, వాళ్ళ వాళ్ళ విధానం వాళ్ళది ఉంటుంది. సరే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నారు, ఎక్కడ ఉంటారు అనే దాని గురించి. వనంతు సాత్వికో వాస అంటే మీ వనముల యందు నివసించేటువంటి వాళ్ళు సాత్వికమైన ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళు.
అది సాత్వికమైన ఇల్లు. ఎక్కడ? వనములు గిరుల యందు ఉంటే. అదే గ్రామో రాజస ఉచ్యతే, గ్రామమునందు నివసించినారని అనుకోండి, వాళ్ళని రాజస నివాసం అని చెప్తున్నారు. అంటే రాజసమైనటువంటి ఆవాసం, వాళ్ళు ఉండేటువంటి ప్రదేశం రాజసం. కాబట్టి గ్రామములో నివసించేటువంటి వాళ్ళందరూ కూడా రాజసమైనటువంటి గృహము. తర్వాత తామసం, తామస గృహములేంటివి అనంటే ద్యూత సదనం. ద్యూతం జూదమాడుతూ, ఇంకా ఇంకా పేకాటాడుతూ, ఇంకా దానికి సంబంధించి మద్య మాంసాదులు ఇవన్నీ వ్యవహారాలు చేస్తూ ఎవరైతే అక్కడే ఉండు దాన్ని చేసుకుంటుంటారో అది తామస గృహము అని చెప్పడం జరుగుతుంది. సరే, సాత్విక గృహమైంది, రాజసిక గృహమైంది, తామసిక గృహమైంది. మరి ఈ మూడింటికి అతీతమైనటువంటి గృహం ఒకటి ఉండాలి కదా, అదేది అంటే దాన్ని చెప్తున్నాడు మన్నికేతంతు నిర్గుణం. మన్నికేతంతు, అతను ఎక్కడ ఉన్నాడు అనేది కాదు ప్రశ్న, అతను ఏ భావనతో ఉన్నాడు. ఇప్పుడు చూడండి, అతను ఎక్కడున్నా ఏ భావనతో ఉన్నాడు? ఏ భావనతో ఉన్నాడంటే ఇదంతా ఈశ్వరుడే, ఈ జగత్తంతా ఈశ్వరుడే, ఈశ్వరునికే సంబంధించినది, ఈశ్వరుడే సర్వరూపంగా ఉన్నాడు. ఇప్పుడు నేను ఉండేది ఈశ్వరుని ఎందున్నాను, ఈశ్వరుని ఎందే నేను నివసిస్తున్నాను, ఈశ్వరునితోనే నేను వ్యవహారం చేస్తున్నాను, ఈశ్వరుని కంటే కించిత్తు కూడా వేరుగా లేదు అని ఎవడైతే ఉన్నాడో అది నిర్గుణం. ఇది నిర్గుణమైనటువంటి ఇంటిలో నివసిస్తున్నాడు అని చెప్పారన్నమాట ఇక్కడ. సరే, ఇప్పుడు ఈ ఈ అంటే మీ భావన ప్రధానం, భావనలో ఇది రావాలి. భావనలో ఇలా ఎవడికైతే స్థిరమైనదో అతనిప్పుడు భక్తి కలిగిన వాడు. అంటే ఇతని మానసిక పరిపక్వత చేత ఇతను భక్తి కలిగిన వాడని గుర్తించు, తెలుసుకో అని అంటున్నాడు. అంటే అతన్ని తెలుసుకునే దానికోసం కాదు మనం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నది, అలా నేను ఉండుట అనేటువంటిది కావడం కోసం నేను తెలుసుకుంటున్నాను అని తెలుసుకోవాలి మనం. తర్వాత దీన్ని ఇంకా ఏమన్నారంటే అనికేత. నికేతం అంటే ఇల్లు, దానికి ముందర ఏం అక్షరం ఉంది? అ. అనికేత. అనికేత అనంటే అక్షరాణం అకారోస్మి. ఇంతసేపు చెప్పింది అదే, మనం అదే అనుకుంటూ ఉండేది. అక్షరాణం అకారోస్మి అని భగవంతుడు పదవ అధ్యాయంలో చెప్పాడు. అంటే ఈ అక్షరములలో అకారము నేను, అ ఆ హా కాదు, అ అకారము నేను. మీరు ఏ అక్షరమైనా తీసుకోండి, ఏ శబ్దమైనా తీసుకోండి, ఆ శబ్దము రావాలంటే అకారం అనేటువంటిది లేకుండా మీరు దేనిని ఉచ్చరించలేరు. మీరు ఏదన్నా చెప్పుకోండి, ఏ అక్షరమైనా పలకండి, ఆ అక్షరానికి వెనక అ అనేది ఉండి ఆ హల్లు ఏర్పడి ఈ ఈ హల్లులన్నీ ఏర్పడేదానికి కూడా ఇప్పుడు క ఖ గ ఘ న్య చ ఛ, దీంట్లో చూడండి, దీని వెనకాల అ ఆ అనేటువంటిది దానికి వెనకాల ఉండి ఆ అక్కడ అది పలుకడం జరుగుతుంది. అది యాక్చువల్గా క గ చ జ ఇలా ఉంటాయి అవి. క ప్లస్ ఆ is equal to కా, చ ప్లస్ ఆ is equal to చ. అంటే ఏంటి, ప్రతి దానిలందు ఆ అకారం కలిస్తేనే అక్కడ నీకు ఆ అక్షరాలు ఏర్పడుతున్నాయి. అలాగే ఈ సకల బ్రహ్మాండమంతా ఈ సకల బ్రహ్మాండమంతా కూడా ఎవరి వలన నిలబడి ఉన్నదో దానిని అ అన్నారు. అ విశ్వం, విశ్వుడు, విరాట్. ఈ విరాట్కి పేరు అ. తర్వాత హిరణ్యగర్భుడు, అతనికి పేరు ఉ. అవ్యాకృతుడు, అతనికి పేరు మ. ఈ అ ఉ మ ఈ మూడు ఈ సమిష్టి రూపంగా ఉన్నటువంటి ఈశ్వరునికి స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం. ఇదే విరాట్ జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. ఈ రూపంగా అ ఉ మతో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇతను ఎక్కడుంటాడంటే ఇతను స్థూల శరీరంతో కదా ఉన్నాడు. స్థూల శరీరంతో ఉన్నాడు కాబట్టి స్థూల శరీరంతో ఉండేటువంటి అతను ఎక్కడ ఉంటాడు అనే మాటను గురించి ఇక్కడ చెప్తూ అనికేత, ఆ నికేత అంటే ఆ ఎందు నికేతము కలిగిన వాడు. ఆ అంటే విశ్వరూపుడైనటువంటి ఆ విరాట్ స్వరూపము యొక్క జాగ్రత్త అవస్థ అయినటువంటి ఈ స్వరూపమునందు సర్వము ఈశ్వరునిగానే చూస్తూ ఆ ఈశ్వరుని యందు నివసిస్తున్నటువంటి వాడు, ఇలా ఉండేటువంటి వాడు భక్తి కలిగిన వాడు అని చెప్తున్నాడు. ఇంకా అనికేత గురించి ఇంకా ఏం చెప్పారంటే, అనాసక్త, అనాసక్త ఆసక్తి కలిగి ఉండుట, అనాసక్తి కలిగి ఉండుట. ఆసక్తి లేకుండా ఉండుట. ఆసక్తి లేదు, ఏముంటుంది వాడికి? ఏమి కావాలంటే ఏదైనా ఒక విషయము కావాలని ఉంది అంటే మనస్సుకి, ఆ మనస్సు ఇప్పుడేమైంది? విషయలోలుడైనాడు అని అర్థం. ఆ విషయలోలుడైనాడు అంటే ఆ విషయానికి సంబంధించి మనస్సులో ఆ వివేకం ఉందే కానీ బ్రహ్మ వివేకం అనేటువంటిది దృఢము కాలేదు అని అర్థం. అంటే బ్రహ్మ వివేకం ఎప్పుడు దృఢమవుతుందో అప్పుడు ఇదంతా కూడా ఈశ్వరుడు అనే భావన ఏర్పడిపోతుంది. ఇదంతా ఈశ్వరుడు అనే భావన ఏర్పడిపోయినప్పుడు ఇంకా ఈ విషయం కావాలని ఆ విషయం కావాలనే భావన ఉండదు. అయితే వీటన్నింటిని విడిచిపెట్టేస్తాడు? ఆహా, విడిచిపెట్టాడు. ఉండేటు ఉంటాయి, దానితో ఏమి ఇబ్బంది ఏమి లేదు. ఉంది ఉంది, లేదు లేదు. ఉందని నాకు ఉందని ఎగిరిపడేది ఉండదు, లేదని కృంగిపోవటం అనేది ఉండదు. ఉంది, ఉండేదాన్ని ఉంటుంది, దాన్ని జరుగుతూ ఉంటుంది. ప్రారంధానుసారంగా ఇట్లా జరగాలని ఉంది, జరుగుతూ ఉంది అని ఉంటాడు, సింపుల్గా ఉంటాడు, అంతే. అంతేగాని లేదు అని దాన్ని సంపాదించాలని, ఉందని నాకింట్లో ఉందని అటువంటి భావనను వ్యక్తపరిచేటువంటి భావములు ఉండవు అని అర్థం. ఇక్కడ కొన్ని టిప్స్ చెప్పారండి. ఏమంటే ఇంతవరకు మనకు భక్తుని యొక్క లక్షణాలను గురించి ఇంతవరకు చెప్పినట్లయి చెప్పిన చెప్పడమైనది. అనికేత స్థిరమతి భక్తిమాన్మే ప్రియో నరః. ఇలా కలిగినటువంటి వాళ్ళు ఇలా కలిగినటువంటి వాళ్ళు భక్తిమాన్ అంటే ధనము కలిగిన వాడు ధనవాన్, తర్వాత శక్తి కలిగిన వాడు శక్తిమాన్, బలము కలిగిన వాడు బలవాన్, అలాగే ఈ భక్తి కలిగిన వాడు భక్తిమాన్. ఈ భక్తి అంటే జ్ఞాన భక్తిది, జ్ఞానపూర్వకమైనటువంటి భక్తి. ఈ జ్ఞానపూర్వకమైనటువంటి భక్తిలో ఇంతవరకు మనం చెప్పుకున్నాం చూడండి, ఈ దీనిలో వాడి యొక్క కట్టు బొట్టు జిట్టు అనేటువంటి విషయములు ఇక్కడెక్కడ ప్రస్తావన రాలేదు. అంటే వివేకము చేత ఎంత ఉంటాడు అంటే దాన్నంతా అధిగమించినాడు. ఇప్పుడు దానిని దానిని అతిక్రమించి పైకి పోయినాడు. అది దానిని తప్పులు పడుతాడని చెప్పట్లేదు. అది పెట్టుకునేటువంటి వాళ్ళు, ఆ వ్యవహారంలో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా దానిని దాటుకొని రావాలి. దాన్ని దాటుకొని వస్తే ఇక్కడికి వస్తారు. అది అది లేకుండా ఇక్కడికి రాలేరు డైరెక్ట్గా.
దానినంతా అధిగమించి వచ్చినాడు కాబట్టి దానినంతా కించపరుచుట అనేది ఉండదు. కించపరుచుట అనేది ఎక్కడ చేయకూడదు. ఎందుకంటే ఎవడెవడికి వివేకం కలుగుతుందో వాడి వాడి మనస్సు పరిపక్వత కలుగుతుంది. అలా పరిపక్వత కలిగిన వాడు వస్తాడు, కానీ పరిపక్వత లేని వాడిని నువ్వు ఎంతసేపు ఇట్లా రావాలా అట్లా రావాలా అని చెప్పడం అనేటువంటిది చేయకూడదు ఎప్పుడు కూడా. నా బుద్ధి భేదం జనయేత్ అజ్ఞానాం కర్మసంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్త సమాచరన్. ఎవడికి కూడా బుద్ధి భేదాన్ని కలిగించకూడదు. హే నువ్వేంద్ర అట్లా చేస్తాండవు, వీడికి ఆత్మతత్వం తెలియదు, ఏమీ తెలియదురా అని ఇట్లా అనకూడదు, ఎప్పుడూ అనకూడదు. భగవంతుడు చెప్పాడు, నా బుద్ధి భేదం, బుద్ధిలో భేదమును కలిగించరాదు. అదే ఎవడైనా వచ్చి నిన్ను అడగగ అడిగితే వాడికి మాత్రం నువ్వు చాలా స్పష్టంగా చెప్పాలి అని చెప్పాడు భగవంతుడు. కాబట్టి వాళ్ళు వాళ్ళ స్థితిలో వాళ్ళు ఉంటారు. పరిపక్వత కలిగినటువంటి వాని స్థితిని ఇక్కడ భక్తిలో ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. తరువాత ఇక్కడ కొన్ని సూచనలు ఏమి చేశారంటే, నాకు మనస్సు ఎందుకు నిలవడం లేదు, నాకు ధ్యానంలో ధ్యానము కుదురుట లేదు, అంతేకాకుండా నేను భక్తి చేద్దామనంటే అంటే ఆ భగవంతుని యొక్క తత్వాన్ని బాగా నిలుపుకుందామనంటే విన్నప్పుడు నాకు బాగానే ఉంటుంది, కానీ తర్వాత నాకు నిలవడం లేదు, ఎందుకు ఇట్లా అనంటే దానికోసం కొన్ని సూచనలను మనకు పెద్దలు చేశారు. వాళ్ళు ఏం చేశారంటే, నిజంగా మన మనస్సు అనేటువంటిది రాగద్వేషాలతో కూడుకొని ఉంటుంది. మన మనస్సు రాగము ద్వేషం, రాగము ద్వేషం అంటే మన దగ్గర ఏదైతే లేదో దాన్ని కావాలి అనేటువంటిది రాగం. మన దగ్గర ఏదైతే ఉన్నదో అది దాన్ని ఎవడైనా ఇబ్బంది పెడతాడేమో, ఇబ్బంది పెడితే అలా ఇబ్బంది పెట్టేటువంటి వాని యందు ద్వేషం. ఈ రాగద్వేషాలనేటువంటివి మనస్సులో ఉన్న కారణము చేత ఆ మనస్సుకి వైరాగ్యం అనేటువంటి స్థితి దానికి తెలియదు. అంటే ఈ రాగద్వేషాల నుండి మనము బయటపడాల్సి వస్తుంది. రాగద్వేషాల నుంచి బయటపడాలనంటే మనంతట మనం ప్రయత్నం చేస్తూ ఈ విచారణ బలమును బాగా దృఢము చేసుకుంటూ అప్పుడు దీంట్లో నుంచి బయటపడాలి. అదొకటి. తర్వాత మనకు ఈ ఈ మనం ఉండే ప్రదేశంలో ఏంటంటో జరుగుతూ ఉంటాయి, మనకు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ విషయాలకు ఏదో చిన్న చిన్నవి ఏవైనా జరుగుతుంటే, చిన్నదన్నా జరగని పెద్దదన్నా జరగని, ఏది జరిగినా కూడా దానికి కృంగిపోవుట అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకు కృంగిపోవాలి? ఎందుకు కృంగిపోవాలనంటే వీడు ఏదో ఎక్స్పెక్టేషన్స్ చేస్తున్నాడు, అది జరగలేదని వీడు కృంగిపోతుంటాడు. అట్లా కాదు. ఇప్పుడు నేను నేను ఎక్కడున్నాను, ఎవరిలో ఉన్నాను? ఈశ్వరుని ఎందున్నాను, ఈశ్వరునితో సంబంధపడి ఉన్నాను, ఈశ్వరుని యొక్క ప్రభావం వల్లనే సర్వము జరుగుతూ ఉంది. మరి అటువంటప్పుడు ఇక్కడ జరుగుతూ ఉండేదంతా ఈశ్వరునికి తెలియదా? ఆ ఈశ్వరుడే సర్వులను కాపాడుతున్నాడు కదా, మరి ఈశ్వరుని అనుగ్రహం చేతనే కదా సర్వము నిలబడి ఉన్నది. మరి అటువంటి ఈశ్వర అనుగ్రహము చేత జరగాల్సింది జరుగుతూ ఉన్నది అనేటువంటి దృఢ నిశ్చయం రావడం, ఇది రెండోది రావాలి. అంటే ఇది ఈశ్వరుడు నడిపిస్తున్నాడు, ఈశ్వరుడు నడిపిస్తున్నాడే కానీ వీళ్ళందరూ నన్ను అనుటలేదు. వీళ్ళు ఏ విధంగానైనా గౌరవించినా, ఏ విధంగా ఒకవేళ కించపరిచినా, ఏదైనా జరుగుతుందంటే వీళ్ళు చెయ్యటం లేదు, అదంతా ఈశ్వరుడే వీళ్ళ ద్వారా చేపిస్తున్నారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఈశ్వరుడు కూడా చేపించట్లేదు, నా ప్రారంధ కర్మ అలా చేపిస్తూ ఉంది. ఎంత పరిపక్వత రావాలంటే అంత పరిపక్వత రావాల్సి వస్తుంది. తర్వాత ప్రతి దానిని ఏదైనా జరగనిగాక ఇది జరగవలసినదే జరుగుచున్నది, జరగవలసినది జరుగుతున్నదే కానీ జరగకూడనిది జరుగుటలేదు, జరగాల్సింది జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని ఈశ్వరుని యొక్క ఇచ్చ ఇలా ఉంది, అది జరుగుతుంది, జరగని అని తను దానిని అంగీకరించుట, అంటే ఈశ్వరుణ్ణి అంగీకరించి దాన్ని స్వీకరించుట. తర్వాత తృప్తి పడుట, తృప్తిగా ఉండుట. ఏది జరిగినా ఇది ఇలాగే ఉంది కాబట్టి ఇది నాకు రావాల్సింది, ఇది వచ్చింది, ఈ రావాల్సిందే వచ్చింది కానీ రాకూడనిదేమీ రాలేదు అనేటువంటి భావన మన మనస్సులో దృఢం చేసుకుని అలా తృప్తిగా ఉండుట. అలా కాకుండా ఇదేందో ఇట్లా జరిగిపోతుంది, ఎంతసేపు నా కర్మ నాకే ఇలా జరిగిపోతుంది ఎందుకో అలా అని అనుకునేప్పటికీ మనస్సు పరిపక్వత కాదు, మనస్సు యోగ్యత కాదు, మనస్సు శాంతిగా ఉండదు. మనస్సు శాంతిగా లేకపోతే మనము ఈ భగవద్ విచారణ చేయలేం, భగవత్ తత్వాన్ని అన్వేషణ చేయలేం, ధ్యానము చేయలేం. అలా చేయాలంటే ఇలా ఉండాలి. తర్వాత ఏం చేయాలంటే మనము మన మనస్సులో ఏంటేంటో జరగాలనేటువంటి ఎక్స్పెక్టేషన్స్, ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా ఏమున్నాయో వాటిని ఎక్స్పెక్టేషన్స్ చేయకూడదు, ఎక్స్పెక్టేషన్ చేయొద్దు. అయితే నువ్వు చెయ్యడం నిలిపేస్తావా? అట్లా కాదు. భగవన్ మార్గంలో మాత్రము ముందుకెళ్ళుట, దానికోసం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ ప్రపంచంలో ఏదేదో జరగాలి అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ని పెట్టుకోవద్దు. అటువంటి ఎక్స్పెక్టేషన్స్ని మనం దూరంగా పెట్టాలి. తర్వాత ఏంటంటే ఈ కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ ఈ మూడు ఉంటాయి. కర్మ కర్మ చేస్తాం. కర్మ అంటే మీ పూజ, తీర్థయాత్రలు, దానము, ధర్మము, యజ్ఞము, యాగము, క్రతువులు, ఏంటి ఏ ఇవన్నీ చేస్తుంటారు. ఇవన్నీ చేస్తున్నాడే ఇది కర్మను కర్మయోగముగా చెయ్యాలి. కర్మను కర్మయోగముగా మలుచుకోవాలి. తర్వాత ఉపాసన అంటే జపము, ధ్యానము ఏదైతే ఉన్నదో దానిని ఉపాసన యోగము కావాలి. ఉపాసన ఉపాసన యోగం కావాలి. తర్వాత విచారణ, ఇప్పుడు చేస్తున్నామే ఈ విచారణ అనేటువంటిది జ్ఞాన విచారణ. జ్ఞాన విచారణ కూడా జ్ఞాన యోగముగా మారాలి. ఈ జ్ఞాన విచారణ అనేటువంటిది అది విచారణలో బ్రహ్మాభిన్నాత్మ గోచర జ్ఞానమే నీకు జ్ఞాన యోగంగా మారుతుంది. బ్రహ్మ భిన్నత్వ జ్ఞానం అనేటువంటిది నీకు మనస్సుని దృఢపరిచేటువంటి స్థితిలో పెట్టదు. కాబట్టి జ్ఞాన విచారణ కూడా జ్ఞాన యోగముగా మారాలి, ఉపాసన కూడా ఉపాసన యోగంగా మారాలి, కర్మ నువ్వు చేసే కర్మ అంతా కూడా కర్మయోగంగా మారాలి. ఎప్పుడైతే కర్మయోగం, ఉపాసనా యోగం, జ్ఞానయోగం ఈ ఈ మూడింటిని మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో అప్పుడు మన మనస్సు చాలా తొందరగా నిశ్చలము కావడం అనేటువంటిది జరుగుతుంది. ఇలా ఇన్ని విధాలా చేస్తే అప్పుడు మన మనస్సు ఆత్మవిచారణకు యోగ్యమై ఆత్మవిచారణ చేయాలి. ఆత్మవిచారణ చేసేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా దానికి ఒక నియమం పెట్టుకోవాలి. ఒక నియమం అంటే మీ నియమము నిష్ఠ అని అంటారు కదా, యమ నియమ అనేటువంటివి చెప్తారుగా. అదేవిధంగానే ఇక్కడ కూడా ఏంటంటే ఆత్మవిచారణ ప్రతిరోజు నేను తప్పకుండా చేస్తాను అని దీనికి ఆ మనస్సుకి ఆత్మవిచారణ లేకుండా నేను ఇంక వేరే ఏమి చెయ్యను అనేటువంటి దృఢ నిశ్చయం చేసుకుని ఆత్మవిచారణ చెయ్యాలి, చేసి తీరాలి, ప్రతిరోజు చేయాలి. ఆత్మవిచారణ చేస్తేనే మనస్సుకి ఆహారం, శరీరం నిలిచేదానికి ఆహారం ఎంత అవసరమో అదేవిధంగానే మనస్సు నిర్మలంగా ఉండుట కొరకు ఆత్మవిచారణ ఆహారంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఎవడైతే శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఎవడైతే చేస్తాడో, దీనిని పట్టుకుని ముందుకెళ్తారో వాళ్లకు చాలా తొందరగా మనస్సు నిర్మలమై నిశ్చలమై స్వరూపానుభవము తొందరగా సిద్ధిస్తుందని మహాత్ములైనటువంటి పెద్దలు సెలవిచ్చారు. అదే విషయాన్ని ఇప్పుడు మనం అందరం కూడా చెప్పుకుంటున్నాం. ఇటువంటి లక్షణాలతో ఎవడైతే కలిగి ఉన్నారో వాళ్ళు భక్తి కలిగి ప్రియోనరహ, ప్రియ అంటే ప్రేమ, ఇట్లా కలిగినటువంటి వాళ్ళు నాకు ప్రియమైన వాళ్ళని భగవంతుడు ఇక్కడ మనకు చెప్పుచున్నారు. ఇది పంతొమ్మిదవ శ్లోకంతో పూర్తవుతుంది. ఇంకా ఇరవయవ శ్లోకం ఉంటుంది. ఆ ఇరవై శ్లోకాన్ని మనం నికేతం అంటే ఆశ్రయము, స్థిరమైన నివాసము లేనివాడు అనికేతుడు అనబడును. ఎలయనగా అనాగర అనాగారుడు అంటే స్థిరమైన నివాసము లేనివాడు ఇత్యాదిగా వేరే స్మృతి కూడా చెప్తోంది. స్థిరమతి అంటే పరమార్థమైన ఆత్మతత్వము విషయములో విచలితము కాని బుద్ధి గలవాడు, భక్తి గల అట్టి మానవుడు నాకు ప్రియుడు అని భగవంతుడు చెప్పుచున్నాడు. కాబట్టి పంతొమ్మిదవ శ్లోకం పూర్తి అయినది. ఇంకా ఇరవై శ్లోకం మనము రేపు విచారణ చేసుకునేదానికి ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి.